ఇల్లు గిల్లు మొత్తం ఇయ్యాల వారం మునిగిపోయింది బాబోయ్.
నా బండి లోపలెట్టావు కదా.
నీ బండిలో ఆల్రెడీ చేశాను నాన్న. ఇయ్యాల వారం మునిగిపోయింది, ఇయ్యాల వారం మునిగిపోయింది మొత్తం.
ఏ ఎవడో సీట్ వెళ్ళిపోతుంది.
సీట్ కాదు, బండి వెళ్ళిపోతుంది దోతులోకి.
ఆ?
డిక్కీలోకి పోయి డిక్కీలో వాటర్ పోయింది. ఇయ్యాల వారం బాబోయ్. ఇలా చూడు చెరువు.
అరే తమ్ముడు, ఇలాగే వెళ్దాం రా బండి.
పోలీసులు బోటు వెళ్ళిపోతుంది.
చూడు అని పట్టేస్తుందాము. పైనుంచి పోదామా? ఇలా పైనుంచి అలా పైకి ఎక్కేద్దాం.
మునిగిపోయింది, ఇయ్యాల వారం మునిగిపోయింది. అన్నా వద్దు, ఎలా వెళ్ళిపోవడం రిస్క్ అనిపిస్తుంది కానీ ఇలా తీయండి.
అలా. ఆ?
అన్నా ఎలా వెళ్ళిపోండి, అలా వద్దు, సెలవు ఎలాగ వెళ్తే.
అయ్యి బాబోయ్, ఒరే బండి చూడు.
చూడు
బిర్యానీ లేదు, ఏమీ లేదు.
కళ్ళల్లో బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఇటేపు గోదావరి, ఇటేపు చూడు.
వీడియో నాకు పెట్టేది. ఒరే నువ్వు అంటానే ఉన్నావు దుబాయ్లాగా అయిపోద్ది అన్నావు.
దుబాయ్ దుబాయ్ మామూలు కాదు. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త. అనవసరంగా వచ్చామన్నా మనం.
ఉం.
లారీ వాడే దేవుడు మనకి ఇవాళ. లారీ వాడే దేవుడు.
నువ్వు ఫస్ట్ గేర్లోనే పదా, సెకండ్ గేర్.
ఫస్ట్ వెళ్ళి లారీ వాడే దేవుడు అని చెప్తున్నాను కదా.
జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళిపోతా.
బాబాయ్ బాబాయ్ అలా చూడనా, అలా
సముద్రం
సముద్రం అంతా చూడు, ఇటు చూడు.
అందదు.
బాబాయ్ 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 బాబాయ్
ఏ బండి ఏముందో కింద.
చూడు అటు. ఓ
లోపల ఆటో మునిగిపోయింది.
వాంతి మునిగిపోయింది. బాబాయ్ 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 అన్నా బండి చూడు.
కొట్టుకొచ్చేసింది అది పైనుంచి.
బొలేరో ఆపేసాడు ఇక్కడ.
అయ్యి బాబు, మొత్తం అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి రా నీళ్ళు. దాంట్లో మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. Honda showroom.
అన్నా ఎలా వెళ్ళిపోండి, వద్దు వద్దు వద్దు, వెళ్ళట్లేదు.
అయ్యో చిల్లత కారు వెళ్ళిపోతుంది.
అయ్యో అయ్యో.